ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. రాష్ట్రంలో గ్రామ వార్డు వాలంటీర్లకు మరో షాక్, కీలక ఆదేశాలు జారీ, వారికి ఇచ్చే డబ్బులు కట్. వాలంటీర్లకు దినపత్రిక కొనుగోలుకి ఇచ్చే అలవెన్సులు రద్దు. సో రాష్ట్రంలో గ్రామ వార్డు వాలంటీర్లకు దినపత్రికల కొనుగోలు కోసం గతంలో ఇచ్చే అలవెన్స్లను ఏపీ ప్రభుత్వం రద్దు చేసింది. న్యూస్ పేపర్ అలవెన్స్ కోసం ఎలాంటి చెల్లింపులు జరపవద్దని ఆదేశాలు జారీ చేసింది. గత ప్రభుత్వం అడ్డదారుల్లో తమ సొంత పత్రిక సర్క్యులేషన్ పెంచుకునేలా వాలంటీర్ల పత్రిక వేయించుకోవాలంటూ 200 రూపాయల చొప్పున చెల్లిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. సొంత పత్రికకు ప్రభుత్వ నిధులు దోచిపెట్టేందుకు జగన్ ఆ జీవోలు ఇచ్చారంటూ అప్పట్లో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి కూడా. ఈ నేపథ్యంలో పత్రిక కొనుగోలు ఉత్తర్వులను రద్దు చేస్తూ కొత్త ప్రభుత్వం మెమో జారీ చేసింది. సో దీంతో వరుసగా ఒక పక్కన వాలంటీర్లకు విధుల నుంచి అయితే తప్పిస్తూ కీలక విధులు, పెన్షన్లు పంపిణీ అయితే తప్పించారు. ఇప్పుడు చూస్తే వాలంటీర్లకు ఇచ్చే అలవెన్స్లు అయితే రద్దు చేస్తూ కీలక ఆదేశాలు రావడం జరిగింది. ఇక వాలంటీర్ జాబులు ఉంటాయా ఉండవా అనే సందేహం కూడా ఒక పక్కన అయితే స్టార్ట్ అయిపోయింది. వాలంటీర్లందరికీ ఇది ఒక ఊహించని షాక్ అనమాట. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అందరికంటే ముందు మన ఛానల్ అందించడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.